వెంటనే రద్దు చేయాలి.
బాపట్ల జిల్లా పర్చూరులో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. యుద్ధనపూడి మండలం యనమదలలో 4.65 కోట్లతో నిర్మించిన 33/11 కేవీ సబ్స్టేషన్ ప్రారంభించారు. 1.40 కోట్లతో నిర్మించనున్న బల్లికురువ పోలూరు రోడ్డు, 65 లక్షలతో నిర్మించిన అంతర్గత సినీ రహదారులను మంత్రి గొట్టిపాటి శంకుస్థాపన చేశారు. అనంతరం లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. వైసీపీ నాయకులు చేసే వ్యాఖ్యలు, వాడే భాషను కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉందన్నారు.
కడుతున్నాం, అందుబాటులోకి వస్తుంది. గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు, అదేవిధంగా నేను మంత్రి అయిన తర్వాత మోటార్ సబ్ స్టేషన్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టింది నేను ఫస్ట్ సబ్ స్టేషన్. ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు రాష్ట్రం మొత్తమే 200 సబ్ స్టేషన్స్ కడుతున్నాం. మొత్తం లో వోల్టేజ్ ఉండకూడదు, గ్రామీణ ప్రాంతాల్లో అందరూ కూడా పవర్ బాగా అవసరం అయిపోయింది. ఇప్పుడు 5 నిమిషాలు కరెంట్ పోయిందంటే అమ్మటే ఫోను కొంత వల్ల విపరీతంగా డబ్బులు ఖర్చు అయింది. అందుకని ఆ భారం అంతా ఎవరి మీద వేశారు, మీ మీద వేశారు. కొంత దిగిపోతా మళ్ళీ అప్పు కింద అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. 30,000 కోట్లు అప్పేసి వెళ్ళిపోయాడు. ఆ 30,000 కోట్ల అప్పును కూడా ప్రభుత్వం మనం మీరు చూసింటారు, డిసెంబర్ 31న 5,000 కోట్లు కట్టమన్నారు ఈఆర్సీ అని. ముఖ్యమంత్రి గారు ఒక పక్కన 13 పైసలు తగ్గించి ఇంకో పక్కన మళ్ళీ 5,000 కోట్లు జనం మీద వేస్తే ఇబ్బంది పడతారు, అది వద్దు, ప్రభుత్వమే కడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందుకని మళ్ళీ మీకు కరెంటు బిల్లు పెరగకుండా అట్లా ఆపగలిగాం. 40 పైసలు వేశారు అట్లా పోయిన గవర్నమెంట్. ఆ 40 పైసలు తగ్గించి రాబోయే ఎలక్షన్కి లోపల రూపాయి 19 పైసలు తగ్గించామన్నారు. అది అంత సాధ్యమయ్యే పని కాదు, కానీ తగ్గించాల్సిందే.